బంగాళదుంప ముద్ద కూర రెడీ అయిపోయింది. చూడండి, రైస్ పెట్టుకున్నాం కదా, కొంచెం ఇది వేసేసి కలిపి చూపిస్తాను ఎలా అనేది. టేస్ట్ కూడా సూపర్గా ఉండిద్ది. చూడండి ఎట్లా వచ్చేసింది. మనకి మిరపకాయలు నంచుకుంటే తినొచ్చండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది అన్నంలోకి. మీరు ఒకసారి పులిహార చేసుకొని ఇట్లాగే చేసి చేయండి. చూడండి. హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. ఈరోజు వచ్చేసి ఆలు బంగాళదుంప ముద్ద కూర చేస్తున్నానండి. చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది. ఈ ఒక్క కూరతోనే మనం కడుపు నిండా అన్నం తినొచ్చు అనమాట. 2-3 కూరలు అవసరం లేదు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం, దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. చూడండి, ఆలు వచ్చేసి ఒక హాఫ్ కిలో నేను ఉడకబెట్టి పెట్టుకొని ఇలా తొక్కు తీసి పెట్టేసానండి. చూడండి, ఆనియన్స్ ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. దానిలోకే అల్లం వెల్లుల్లి పేస్టు, తాలింపు దినుసులు అండి, పచ్చిమిర్చి, దీనిలో మనం కారం ఏమో పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా కట్ చేసి వేసుకున్నాము. పసుపు ఒక హాఫ్ టీ స్పూను వచ్చేసి కరివేపాకు, సాల్ట్ రుచికి తగినంత, ఆయిల్ అండి కర్రీకి సరిపోయినంత. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. మనము స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాము. దానిలోనే ఆయిల్ సరిపోయినంత వేసుకున్నాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకున్నాము. తాలింపు దినుసులు, ఆనియన్స్. ఆయిల్ హీట్ అయింది, దానిలోనే మనం ఈ తాలింపు దినుసులు వేసేసుకున్నాము. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిటపట అనేటప్పుడు ఆనియన్స్ వేసుకున్నాము. ఇది మనకు చపాతీలోకి కానీ మనం దోశలోకి కానీ మనకి చాలా చాలా టేస్ట్గా ఉండిద్దండి. ఇలా చేసుకుంటే రైస్లోకి బాగుండిద్ది. చూడండి, చిటపట అనేటప్పుడు ఆనియన్స్ వేసుకున్నాము. ఆనియన్స్ కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. చూడండి, మనకు ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. పచ్చిమిర్చి నేను ఒక 5-6 పచ్చిమిర్చి ఎక్కువే తీసుకున్నానండి, ఎందుకంటే మన కారం ఇదే కాబట్టి. దానిలోనే అల్లం వెల్లుల్లి పేస్టు, అది కొంచెం పచ్చి వాసన అనేది పోవాలి మనకి, ఆయిల్లో ఫ్రై అవ్వాలి. చూడండి, ఇవి ఫ్రై అయ్యేటప్పుడే మనం తీసుకున్న పసుపు, కరివేపాకు బాగా ఫ్రై చేయాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న ఆలు వేసేసుకోవటమేను. మనం ఇవి వేసుకున్న తర్వాత సాల్ట్ అండి, రుచికి సరిపోయినంత సాల్ట్. తక్కువ పట్టిద్ది, ఎక్కువ వేసుకోవద్దు. ఈ కూరలో చాలా తక్కువ పట్టిద్ది, చూసుకొని వేసుకోండి, ఒకేసారి ఎక్కువ వేసుకోవద్దు. మనం ఒకసారి ఇట్లా ఫ్రై చేసేసుకోవటము. కొంచెం పెద్ద పీసులు ఉంటే ఈ గరిటతో అలా తుంపేస్తే అయిపోయింది.
చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, చాలా చాలా టేస్ట్ ఉంది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో బంగాళదుంప ముద్దకూర అండి. అదే చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది. రైస్లోకి కానీ మనకు దోశలోకి కానీ స్టఫింగ్ దోశలోకి చాలా చాలా బాగుండిద్ది. మసాలాగా ఆపేసుకున్నాం స్టవ్ తీసి సర్వింగ్ ప్లేట్లో తీసేసుకున్నాము. ప్లేట్లోకి తీసేసుకున్నామండి. రైస్ ఎంత రైస్లోకైనా కొంచెం వేసుకుంటే కలిసిపోయింది, కమ్మగా తింటారు ఎవరైనా కానీ. ఇంకా ముద్దపప్పు చేసుకున్న పులిహార అండి, పులిహారలోకి అయితే సూపర్గా ఉండిద్ది కాంబినేషను. బంగాళదుంప ముద్దకూర రెడీ అయిపోయింది. చూడండి రైస్ పెట్టుకున్నాం కదా, కొంచెం ఇది వేసేసి కలిపి చూపిస్తాను ఎలా అనేది. టేస్ట్ కూడా సూపర్గా ఉండిద్ది. చూడండి ఎట్లా వచ్చేసింది. మనకి మిరపకాయలు నంచుకుంటే తినొచ్చండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది అన్నంలోకి. మీరు ఒకసారి పులిహార చేసుకొని ఇట్లాగే చేసి చేయండి. చూడండి చాలా చాలా టేస్ట్ ఉంది. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. బాయ్.